నమస్కారం అండి. ఈరోజు మనం సిద్ధార్థ యోగ విద్యాలయం నేలకొండపల్లి ఆశ్రమంలో ఉన్నాం. అక్కడ వైద్యులు శ్రీ రామచంద్రరావు గారితో మాట్లాడుతున్నాం. ఆయన ఏమని చెప్తున్నారంటే, ఏ రకమైన వ్యాధికైనా సరే ఇంటిలో నుంచే వైద్యం చేసుకోవచ్చు. మన చేతిలో అందుబాటులో ఉన్న విషయాలతోనే, వస్తువులతోనే ఏ ఎటువంటి అనారోగ్యాన్నైనా మనం పోగొట్టుకోగలుగుతామని చెప్తున్నారు. నిజంగా అది సాధ్యపడే విషయం అయితే మరి మనం ఎప్పటికప్పుడు ప్రతిరోజు చూస్తూనే ఉన్నాము, వైద్యుల వెనుక, హాస్పిటల్ వెనుక ఎలా పరిగెడుతున్నాము, ఎక్కడెక్కడ డబ్బులు, ఇళ్ళు, ఆస్తులు అన్నీ అమ్ముకుని మరి కడుతూ వైద్యం చేయించుకుంటున్నాము. ఇది సాధ్యపడేటట్లయితే అక్కడి వరకు మనం ఎందుకు వెళ్ళవలసి వస్తుంది? ఇది నిజంగా సాధ్యమేనా అన్న విషయాన్ని ఆయన అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
మీరు వైద్య విధానంలో ప్రకృతి వైద్యం ద్వారా సహజ సిద్ధంగా లభించే పదార్థాలు, వస్తువుల ద్వారా ఎటువంటి అనారోగ్యాన్నైనా మనం సరిచేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ మాట వినడానికి బాగానే ఉంది, ఆశాపూర్వకంగా కూడా ఉంది. కానీ సాధారణందరికీ నిజంగా అంత తేలికగా ఆరోగ్యం సంతరించుకోగలిగితే మరి ఈవేళ హాస్పిటల్ పేరు, డాక్టర్ గారి పేరు వింటే భయపడే స్థితిలో సాధారణ ప్రజలందరూ ఎందుకున్నారు? ఇది సాధ్యమయ్యే విషయమైతే ఎలా సాధ్యమవుతుందో ఒకసారి వివరించండి.
సరే అమ్మా, చెప్తాను. అయితే దీంట్లో ఒక రెండు విషయాలు గమనించండి. ఒకటి, మన ఆరోగ్యం బాగోలేదని మనం ఆలోచిస్తున్నాం కదా, అంటే మానవుడు అనే జీవి Health బాగోలేదు అని. ఈ భూమండలం మీద, భూమి మీద మనం మాత్రమే పుట్టామా, ఇంకెవరన్నా ఉన్నారా? అంటే పక్షులు ఉన్నాయి, జలచరాలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, చాలా రకాల జీవులు ఉన్నాయి కదమ్మా. జీవికి అనారోగ్యం వచ్చేటైతే అన్ని జీవులకి అనారోగ్యం రావాలి కదా. మరి కంపేర్ చేస్తే మిగతా జీవులతో పోలిస్తే మానవుడే చాలా జబ్బులతో ఉన్నాడు. మీరు కాస్త గమనించండి, నేనేమంటున్నానంటే ఏ జీవికి జబ్బు రావడం లేదు నేను అనడం లేదు, కానీ జంతువులతో, పక్షులతో, మిగతా ఉన్నటువంటి సవాలక్ష రకాల జీవులతో పోల్చినట్టయితే మనిషి ఒక రకంగా అనారోగ్యం ఎక్కువతో ఉన్నాడంటాం కాదు, ఆరోగ్య సంక్షోభంలో ఉన్నాడు, Health క్రైసిస్ని ఎదుర్కొంటున్నాడు. మొన్న ఏంటి మనం మూతి గుడ్డలు కట్టుకుని తిరగల, ఇల్లు తలుపులేసి కిటికీలేసి Health సంక్షోభంలో ఉన్నాడు. మరి ఈ ఆరోగ్య సంక్షోభం అనేది నేచర్లో, ఈ ప్రకృతి మాత సృష్టిలో మిగతా జీవులు ఏటికి లేనిది మనకే ఎందుకుంది?
వాటికి ఏమన్నా ఆర్ఎంపీ ఉన్నాడా? మనకి కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, కాదనడం లేదు. అద్భుతమైన సౌకర్యాలు ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి, పెయిన్ కిల్లర్స్ ఉన్నాయి, ఎంతెందుకు స్టెరాయిడ్స్ ఉన్నాయి, కార్టికోస్టెరాయిడ్స్ ఉన్నాయి, చాలా డెవలప్ చేసుకున్నాం కదా మనం. మరి ఇన్ని డెవలప్ చేసుకున్న మనం అద్భుతమైన ఆరోగ్య సమాజ నిర్మాణంలో ఉండి ఉండాల్సింది. సైన్స్ డెవలప్ అయిన కండిషన్లో అనారోగ్య సమాజంలోకి మనం వచ్చాం. జంతువులు పక్షులు ఆరోగ్యంగా ఉన్నాయి. కారణం ఏంటని ఒక చిన్న రీజన్ ఆలోచించండి, దీని రహస్యం మీకు అర్థమవుతుంది. రెండవదమ్మా, అంటే నేను చెప్పే ఆన్సర్ అర్థం కావడం కోసం నేను ఈ మాట అన్నాను. ఇది సాధ్యమే, ఊరికే చెప్తున్న మాట కాదు, ఖచ్చితంగా సాధ్యమే. ఎందుకు సాధ్యమంటే మన మదర్ నేచర్, మనల్ని సృష్టించిన ఈ ప్రకృతి మిగతా జీవులన్నిటికీ కూడా సహజంగా జీవిస్తే ఆరోగ్యాన్ని ఇచ్చినప్పుడు మనం నేచర్కి దగ్గరగా ప్రకృతి సహజంగా మనం జీవించడం మొదలెడితే ఆ ఆరోగ్యం మన సొంతం ఎందుకు అవ్వదు? అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకు అవుతుందంటే మొత్తం జీవులన్నిటికంటే కూడా అర్థం చేసుకోగలిగే కెపాసిటీ ఉన్న జీవి మనమే. నాలెడ్జ్ఫుల్ పర్సన్ మనిషే. కాబట్టి మరి ఇంత నాలెడ్జ్ ఉన్న మనిషి మిగతా జీవులు ఆరోగ్యంగా ఎలా ఉంటున్నాయని గమనిస్తే వాటికి మించి ఎంత ఆరోగ్యంగా ఉండగలడు? అద్భుతమైన ప్రకృతి సహజమైన ఆరోగ్య సమాజం మనం కాస్త నేచర్ వైపు ఆలోచిస్తే మనకు సాధ్యమే.
అంటే మనం అసహజమైన జీవన విధానానికి మళ్ళటం వల్ల అనారోగ్యం పాలవుతున్నామని మీ అభిప్రాయమా?
నా అభిప్రాయం కాదమ్మా,
పోనీ జరుగుతోందా, సంభవిస్తుందా?
నా అభిప్రాయం కాదు. నేను ఇక్కడ మనం ఉన్న సమాజాన్ని ఒక మాట, చిన్న మాట గుర్తు చేస్తాను. ఇప్పుడు మన అదృష్టమేమో కానీ ఇంత అద్భుతంగా మెడికల్ సైన్స్ డెవలప్ అయినటువంటి సమాజం ఇదే గతంతో పోలిస్తే. ఇప్పుడు మన వాళ్ళు లివర్ని ట్రాన్స్ప్లాంట్ చేయగలరు పాడైపోతే, కిడ్నీని తీసి కొత్త కిడ్నీ అతికిచ్చేయగలరు, గుండె పాడైపోతే కూడా కొత్త గుండె తెచ్చిపెట్టేయగలరు. ఈ మధ్య ఒకటి పేపర్లో చూశానమ్మా, రష్యాలో తల తీసి తల పెట్టడం కూడా మాకు సాధ్యమైన డాక్టర్లు అనౌన్స్ చేశారండి. అంటే ఎంత అద్భుతమైన సమాజం మనకి ఎదురుగా ఉంది. మరి ఇంత అద్భుతంగా అభివృద్ధి అయినటువంటి ఆరోగ్య సమాజంలో Health సైన్స్ ఏం చెప్తుంది అనే దాన్ని ప్రజలు నేర్చుకోగలిగితే మినిమం, అందరినీ ఇప్పుడు డాక్టర్లుగా మారిపోండి, కోర్సులు ఎంబీబీఎస్ చేయండి అని నేను అనడం లేదు. మినిమం Health సైన్స్ ఇవాళ ఆధునిక వైద్యశాస్త్రం ఏం చెప్తుందనే బేసిక్ రూల్స్ మనకు అర్థమైతే కూడా ఈ జబ్బులన్నీ తగ్గిపోతాయి. ఉట్టిదే మనం భయపడే అంత పెద్దవి కావు, ఎవరన్నా భయపెడుతుంటే అంత పెద్దవి కూడా ఇవి కావు అని అర్థం అవుద్దమ్మా. ఇక్కడ చిన్న రీజన్ గుర్తు చేస్తాను మీకు. ఆధునిక వైద్య విజ్ఞానం ఏం చేస్తుందంటే జబ్బుల్ని మూడు రకాల కేటగిరీలోకి విభజించింది. ఒకటి డీజనరేటివ్ డిజార్డర్స్ అందమ్మా, రెండు Psychosomatic Disorders అంది, మూడు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంది. ఈ మూడు రకాల జబ్బుల్ని మొత్తాన్ని ఒక మాటతో ఏముందంటే ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంది. అంటే జీవన విధానంలోని లోపం వల్ల వచ్చే జబ్బులు అంది. ఏంటివి? Degenerative diseases, auto immune diseases, psychosomatic diseases. మొత్తం ఇవాళ మానవ సమాజంలో వస్తున్న జబ్బుల్లో ఎయిటీ పర్సెంట్ ఇవే. వీటిని ఆధునిక వైద్యం ఏమంటుంది? జీవన విధానంలోని లోపం వల్ల వచ్చే జబ్బులు అంటుంది. నేను ఊరికే ప్రకృతి మీద ప్రేమతో నేను అనడం లేదు. ఆధునిక వైద్య విజ్ఞానం వచ్చే జబ్బులన్నీ కూడా ప్రకృతి సహజంగా జీవిస్తే తగ్గిపోతాయి అని చెప్తే ఆ మాట నేను చెప్పాను అంతే, ఇది నా మాట కాదు, అభివృద్ధి అయిన మోడర్న్ Health సైన్స్ మాట అది.
మరి ఇంకొక మాట మనం ఖచ్చితంగా అందరికీ భయపడేది ఏ విషయం అంటే థైరాయిడ్, షుగరు, బీపీ. ఒకసారిగానే అది మన శరీరంలో ప్రవేశిస్తే చనిపోయేటంత వరకు మందు వాడుతూనే ఉండాలి, డోసు పెంచుకుంటూ వెళ్ళాలి. ఏదో ఒక రోజు కంట్రోల్ అవ్వకపోతే దానికి అప్పచెప్పి శరీరాన్ని చచ్చిపోవాలి అన్నది అందరికీ తెలిసిన విషయమే. నిజంగా అటువంటి దీర్ఘకాలిక రోగాలకు కూడా, అనారోగ్యాలకి కూడా న్యాచురోపతిలో మనకి సొల్యూషన్ ఉందా?
అంటే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మనకందరికీ తెలిసిన విషయమే అని చాలా విషయాలు అనుకుంటూ ఉంటాం. తెలవడం అంటే ఏంటంటే అప్పటిదాకా మనకు అందిన విషయాలు అని అర్థం. కానీ మనకు తెలిసిందే సత్యం కావచ్చు, సత్యం కాకపోవచ్చు. అలాగే షుగరు, బీపీ, థైరాయిడ్ విషయంలో కూడా ఇవాళ సమాజంలో సైన్స్ పేరుతో ఎలా ప్రచారం అయ్యిందంటే ఒకసారి వస్తే అది లైఫ్లో వదిలిపెట్టి వెళ్ళవు, టాబ్లెట్ వేసుకోవాల్సిందే అని మూడింటికి ఒకే సూత్రం సైన్స్ లాగా ప్రచారం అయ్యిందమ్మా. కానీ ఇది నిజం కాదు, ఇది నిజం కాదు. అంటే సైన్స్ పేరుతో చెప్పారు కదా అంటే సైన్స్ పేరుతో చెప్పిందంతా సత్యం అవుతుందా? సత్యాన్ని సైన్స్ పేరుతో చెప్తే సత్యం అవుతుంది, కానీ సైన్స్ పేరు పెట్టుకొని చెప్తే సత్యం అవ్వదు. అలాగే మీరు ఉదాహరణకు గమనించండి, షుగర్ ఒకసారి వస్తే జీవితాంతం తగ్గదు అన్నారు, కానీ అది అర్ధసత్యం మాత్రమే. అర్ధసత్యం ఏంటి, నిండు సత్యం ఏంటి సైన్స్లో షుగర్ విషయంలో అని చూస్తే షుగర్లో రెండు రకాలు ఉంటాయి, type one sugar, type two sugar అని. టైప్ వన్ షుగర్ వస్తే ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ పాడైపోవటం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి రాక వచ్చే సమస్య అది. దానికి మనం బయట నుంచి ఇన్సులిన్ తీసుకోవడం తప్ప మరొక మార్గం లేదు, అవకాశం లేదు. అది జీవితాంతం తగ్గదు, ఒకసారి వస్తే లైఫ్ అంతా తగ్గదు. ఎక్కడో చోట మా ఇరవై రెండు ఇరవై మూడేళ్ల కృషిలో ఎక్కడో చోట టైప్ వన్ వాళ్ళు కూడా నెమ్మదిగా నెమ్మదిగా టైప్ టూ షుగర్ లాగా మారిపోవటాన్ని కూడా మేము గమనించాం. అంటే పూర్తిగా బీటా సెల్స్ పాడైపోకుండా ఉంటే టైప్ వన్ని కూడా రివర్సిబుల్గా మార్చుకోవడం సాధ్యమేనేమో అనేది కొంచెంగా అనిపిస్తుంది. కానీ అది ఒకసారి వస్తే లైఫ్ లాంగ్ తగ్గదు అనే ఒక పార్శ్వమమ్మ. మరి షుగర్కి రెండో పార్శ్వం ఏంటి? Type two. ఇక్కడ ఒక మాట చెప్తాను, దీన్ని రెండు సగం సగం చేసి చెప్పాను, కానీ నిజానికి వంద మంది షుగర్ పేషెంట్స్ ఉంటే దాంట్లో తొంభై తొమ్మిది మంది టైప్ టూ వాళ్ళే.
టైప్ వన్ వాళ్ళు ఎక్కడో ఒక్కళ్ళు మాత్రమే ఉంటారు. వందకు కూడా కాదు, మూడు నాలుగు వందల మందిలో ఒక్కళ్ళు మాత్రమే టైప్ వన్ వాళ్ళు ఉంటారు. కాబట్టి జీవితాంతం తగ్గదు అనే మాట రెండు మూడు వందల కేసుల్లో ఒక్క కేసు తప్ప మిగతా రెండు వందల తొంభై తొమ్మిది కేసులు, అంటే నూటికి తొంభై తొమ్మిదికి పైగా కేసులు టైప్ టూనే. టైప్ టూ అంటే ఏంటి? మూడు నెలల జాగ్రత్తలతో తగ్గిపోయే జబ్బు అని అర్థం. అంటే నాది టైప్ వన్ టైప్ టూ అని డౌట్ వస్తుంది అనుకోండి. ఒకటి టాబ్లెట్ వేసుకుంటూ షుగర్ని కంట్రోల్ ఉంచుకుంటున్నారు, అది టైప్ టూనే. అంటే దాని అర్థం ఏంటి? తగ్గిపోయే షుగరే. ఎన్ని రోజుల్లో? మూడు నెలల జాగ్రత్తల్లో నూటికి నూరు శాతం మీ శరీరాన్ని వదిలిపెట్టిపోయేటువంటి జబ్బు ఈ షుగర్ జబ్బు. కానీ ఎలా ప్రచారం వచ్చింది? లైఫ్ అంతా తగ్గదు అని. మీరు తగ్గదంటే ఏం చేయాలి? టాబ్లెట్ వేసుకోవాలి. నేను ఒక ప్రశ్న అడిగానమ్మా, మీరు నన్ను అడుగుతున్నారు కదా, టాబ్లెట్ వేసుకుంటే షుగర్ తగ్గుతుందా లేదా థైరాయిడ్ తగ్గుతుందా? ఒక్క కేసు చూపించలేము, సింగిల్ కేసు కూడా చూపించలేము. పైగా ఏమవుతుందంటే తగ్గకపోగా ఇవాళ నేను మీ దగ్గరికి వస్తే నాకు ఒక టాబ్లెట్ ఇస్తారు, సంవత్సరం తర్వాత మీరు రెండు ఇస్తారమ్మా, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోండి అని. ఆ తర్వాత నాలుగేళ్ళకి మూడు ఇస్తారు. తర్వాత ఏం చెప్తారంటే టాబ్లెట్లతో షుగర్ మీద కంట్రోల్ రావడం లేదు, మీరు ఏదైనా ఇన్సులిన్లోకి వెళ్ళడం బెటర్ ఏమో అని చెప్తారు. మీరు గమనించండి, ఇది ఇన్సులిన్ ఇంజెక్షన్ తప్ప మార్గం లేదండి.
అవును, ఇంజక్షన్.
ఇది వేలాది మంది మన ప్రజల అనుభవం ఇది. కానీ సత్యం ఏంటి? దీనికి భిన్నమైంది. శాస్త్రీయత ఏంటి? దీనికి భిన్నమైంది. మోడర్న్ Health సైన్స్ అభివృద్ధి ఏం చెప్తుందంటే టైప్ టూ షుగర్ అనేది ప్యాంక్రియాస్లో లోపం వల్ల టెన్ పర్సెంట్ మాత్రమే కాజ్గా ఉంటుంది. దానికి ninety percent, eighty to ninety percent cause అంతా ఏంటి? శరీరంలోని సెల్స్లో రిసెప్టార్ రెస్పాండ్ కాని కండిషన్ ఏదైనా, అంటే ఎన్విరాన్మెంటల్ ఇంబ్యాలెన్స్ అంటామే, అలాంటి కండిషన్ సెల్స్లో ఏర్పడితే వచ్చేటువంటి సమస్యే టైప్ టూ అని మెడికల్ సైన్స్ చెప్తా ఉంది. అంటే ఇది ఎలాంటిది? ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది, ఉత్పత్తి అయిన ఇన్సులిన్ బ్లడ్లో కలుస్తుంది, కలిసి అది సెల్ దాకా చేరుతుంది, లోపలికి గ్లూకోజ్ ఎంటర్ అవడానికి వీలుగా ద్వారాన్ని ఓపెన్ చేసే కీగా పనిచేస్తుంది. ఈ కీగా పనిచేసేప్పుడు రిసెప్టార్ రెస్పాండ్ అవ్వదు. ఇది సెల్ అనుకోండి, ఈ సెల్కి రిసెప్టార్స్ ఉన్నాయి, ఇక్కడ దాకా ఇన్సులిన్ వచ్చింది. ఇలా అన్నప్పుడు ఈ రిసెప్టార్స్ రెస్పాండ్ అయితే ఇక్కడ ద్వా దారి ఓపెన్ అవుద్ది, గ్లూకోజ్ సెల్లోకి వెళుతుంది. ఓపెన్ అవ్వకపోతే, రిసెప్టార్ రెస్పాండ్ అవ్వకపోతే గ్లూకోజ్ అంతా బ్లడ్లో ఉంటుంది. ఇది టైప్ టూ. అంటే సమస్య ఎక్కడుంది? ప్యాంక్రియాస్లోనా? కాదు, హ్యూమన్ సెల్స్లో. కాబట్టి పరిష్కారం ఏం చేయాలి? హ్యూమన్ సెల్స్లో రిసెప్టార్స్ రెస్పాండ్ కావడానికి కావాల్సిన మందు వేయాలి. కానీ మనం షుగర్ పేరుతో ఏ మందు వేసుకుంటున్నాం? ఇన్సులిన్ ఇంకా ఎక్కువ ప్రొడ్యూస్ చేసేట్టుగా ప్యాంక్రియాస్ని ఇన్స్పైర్ చేసే మందు వేసుకుంటున్నాం. మీరు ఏ కంపెనీది ఏ టాబ్లెట్ అయినా వాడండి, చేస్తున్న పని అదే. దాంతో ఏమవుతుందంటే, మొరటి ఉదాహరణ ఒకటి చెప్తాను. మీరు ఎడ్ల బండి మీద ఒక బస్తా వడ్లేసారు, అది నడుస్తుందమ్మా. కానీ పది బస్తాలు వేస్తే ఇంకా అది నడవదు. నడవనప్పుడు కర్ర తీసుకొని కొడతారు, కొడితే లెగిసి నడుస్తుందేమో. ఇరవై బస్తాలు వేస్తే లెగదు. అప్పుడు ఏం చేస్తారు? ఎద్దు మంచిది కాదంటారు, కొత్త ఎద్దు కొనుక్కోమంటారు.
అలాగే ఒక టాబ్లెట్ వేసి ఎక్కువ పని చేపిస్తారు, రెండు టాబ్లెట్లు వేసి ప్యాంక్రియాస్ని ఇంకా ఎక్కువ పని చేపిస్తారు, మూడు టాబ్లెట్లు వేసిన తర్వాత దానికి పాపం చేత కాకపోతే ప్యాంక్రియాస్ వేస్తూ బయట నుంచి ఇన్సులిన్ కొనుక్కోమంటారు. నిజమేంటి? టైప్ టూలో ట్రీట్మెంట్ చేయాల్సింది ప్యాంక్రియాస్ కాదు, సెల్స్లో రిసెప్టార్స్ రెస్పాండ్ అయ్యేట్టుగా వేస్ట్ కెమికల్ని ఎలిమినేట్ చేసే వైపుగా జీవన విధానాన్ని మార్చాలి. మారిస్తే మనం అనుకుంటున్నటువంటి లైఫ్ లాంగ్ వదిలిపెట్టని షుగరు త్రీ మంత్స్లో వెళ్ళిపోతుంది. ఇది కదా సైన్స్ చెప్తూ ఉంది. అమ్మా, నేను అంటే మీకు అవకాశం ఇవ్వకుండా మీరు అడిగిన ప్రశ్నలో ఇంకొక సమాధానం చెప్పి నేను ఆగుతాను.
అవును
ఏమిటది? థైరాయిడ్ అన్నారు మీరు. థైరాయిడ్ అన్నారు థైరాయిడ్ అన్నారు చిన్న నేను ఒక చిన్న లాజిక్ అడిగి వదిలేస్తాను. చాలామంది మూడు నాలుగు నెలల జాగ్రత్తలతో థైరాయిడ్ టాబ్లెట్ అవసరమే లేకుండా పోతూ ఉంది. కానీ టాబ్లెట్ వాడేవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇరవై ఐదుతో మొదలెట్టి ట్వంటీ ఫైవ్ ఎంసీజీతో మొదలెట్టి two hundred two fifty M C G దాకా వాడుతూ ఉన్నారు, పెంచుకుంటూ పెంచుకుంటూ. మరి ఈ కాంట్రవర్సీ కారణం ఏంటి? ఒకటి. నేను రెండో ప్రశ్న అడుగుతాను. ఒకనాడు అయోడిన్ లోపం వల్ల థైరాయిడ్ వస్తుంది కాబట్టి అయోడైజ్డ్ సాల్ట్ వాడండి, థైరాయిడ్ జబ్బు రాదు అని చెప్పారు.
అవును.
అవును అనుకున్నాం. అవును అనుకున్న తర్వాత ఇవాళ ఎయిటీ పర్సెంట్ ఎబోనో నైంటీ పర్సెంట్ ఎబోనో అన్ని ఇళ్లలో అయోడిన్ సాల్టే వాడుతున్నారు. మరి వాడుతూ ఉంటే ఆనాడు ఎక్కడో రెండు వేల మందికో పదివేల మందికో ఒకటిగా వచ్చేటువంటి థైరాయిడ్, అంటే పది ఊర్లకో ఇరవై ఊర్లకో ఒకటిగా ఉండే థైరాయిడ్ కేసు మనం ఇదంతా వాడుతూ ఉన్నందువల్ల ఆ కొంచెం కూడా లేకుండా పోయి శుభ్రంగా ఉండాలి కదా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఏర్పడాలి కదా. మరి ఇవాళ ఊరికొక కేసు, ఊరికొక కేసు కాదమ్మా, ఊరికి పది కేసులు.
థైరాయిడ్ వేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు, ఒక్కొక్క ఇంటికన్నా ఒకళ్ళన్నా ఉంటున్నారు.
మరి ఈ కండిషన్ ఎట్లా దాపురించింది ఆలోచించండి.
పొద్దున్న లెగిస్తే ముందు మంచినీళ్ళతో పాటు థైరాయిడ్ వేసుకున్నాకే ఇంకేమన్నా చేస్తారు.
మిగతా అంటే ఒక ఇరవై పాతికేళ్ళు గడిచిపోతే వెయ్యి మందికి ఒకళ్ళకి వచ్చే థైరాయిడ్ వంద మందికి ఒకళ్ళకి వచ్చే థైరాయిడ్గా మారిపోయిందంటే ఇది సైన్సా, హెల్త్ సైన్సా, బిజినెస్ అమ్మా? మానవ జాతితో సైన్స్ పేరుతో బిజినెస్ నడుస్తుంది. అందుకే నేను ఒక చిన్న మాట చెప్తాను, ఎవరికి బాధ అనిపించినా, సైన్స్ తప్ప నేచర్ని అర్థం చేసుకోవటానికి మనకు మార్గం లేదు. సైన్స్ని ప్రాణంగా భావించాలి. సైన్స్ అంత గొప్పది, కానీ సైన్స్కి రెండు కోణాలు ఉన్నాయి, రెండు ముఖాలు ఉన్నాయి. చీకటి వెలుగులాగా బిజినెస్ సైన్స్ ఉంది, నేచురల్ సైన్స్ ఉంది. మనకేం కావాలి? వెలుగుంది, చీకటి ఉంది. చీకటి కావాలా, వెలుగు కావాలా? వెలుగే కావాలనుకున్నాం కదా. అంటే వెలుగు కావాలనుకుంటే వెలుగు వస్తుందా? కావాలనుకుంటే రాదు. కావాలని అనుకున్న దానికోసం కష్టపడితే బల్బ్ వచ్చిందా రాలేదా? ట్యూబ్లైట్స్ వచ్చాయా రాలేదా? ఇవాళ అంతా వెలుగు ప్రయత్నం చేసుకుంటున్నావా లేదా? అట్లాగే ఈ థైరాయిడ్ తగ్గాలి అనే ఆలోచన మనకు వస్తే దాంట్లో ఉన్న వెలుగేంటో మనకు అర్థమవుతుంది, సైన్స్లో ఉన్న చీకటి ఏంటో అర్థమవుతుంది. బిజినెస్ సైన్స్, నేచురల్ సైన్స్, ఈ రెండింటి విభజన అర్థం చేసుకొని సైన్స్లో నేచురల్ సైన్స్ని తీసుకుంటూ వెళ్ళిపోతే మనం బాగా అద్భుతంగా ఉంటాం. ఇది నా మాటగా కాకుండా ఇంకొక యాంగిల్లో చెప్తాను. ఒక ఈనాటి తరపు ఐన్స్టీన్ అని మనం ఒప్పుకోగలిగేటువంటి ఒక పెద్ద శాస్త్రవేత్త ఇవాళ మన మధ్య లేడు. ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల క్రితం ఆయన మరణించారు, స్టీఫెన్ హాకింగ్.
అవును
ఆయన ఏమన్నారంటే, మానవ సమాజం ప్రకృతిని నాశనం చేయగలిగే వైపుగా అనేక విషయాల్లో సైన్స్ని డెవలప్ చేసింది. ఇది మానవ సమాజానికి ఉపయోగపడేది కాదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మానవ సమాజానికి ఉపయోగపడే వైపుగా నేచురల్ సైన్స్ని డెవలప్ చేయకపోతే రాబోయే వెయ్యి సంవత్సరాల్లో డైనోసార్లు ఎలా తూడ్చుకుపోయాయో భూమి మీద మానవ జాతి అలా తూడ్చుకుపోతుంది, జాగ్రత్త అని హెచ్చరించారమ్మా. కాబట్టి సైన్స్లో నేచురల్ సైన్స్ని ఇప్పటికైనా మనం పొదివిపుచ్చుకోగలిగితే ఖచ్చితంగా ఆరోగ్య సమాజం ఏర్పడి తీరుతుంది. షుగరు, థైరాయిడ్, బీపీ అన్నీ ఈజీగా పోతాయి.
ఆ మూడే కాదు, దీర్ఘకాలిక అనారోగ్యాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడిప్పుడు ఎక్కువ మంది Cancer బారిన పడుతున్నారు. అటువంటి విషమ పరిస్థితుల్లో కూడా న్యాచురోపతి ఉపయోగపడుతుందా?
అంటే నేచురోపతి అనే దాన్ని నేను నేచురోపతి చాలా గొప్పది, మిగతా వాటికి ఆల్టర్నేటివ్ అని అనడం లేదు. విషయం ఏంటంటే సైన్స్గా ఉన్న ప్రతిదీ కూడా ఉపయోగపడేది. అది ఇంగ్లీష్ వైద్యంలో డెవలప్ అయినటువంటి సైన్సా, నేచురోపతిలోనా, ఆయుర్వేదంలోనా, ఎక్కడెక్కడ ఏ వైద్య శాస్త్రాల్లో సత్యంగా అభివృద్ధి అయినటువంటి నేచురల్ వైపు నుంచి డెవలప్ అయినటువంటి ప్రతి సైన్సు దాని పరిమితుల్లో అది ఖచ్చితంగా ఉపయోగపడేది. విస్తృతి ఉంటుంది, సబ్జెక్టు పరిమితి ఉంటుందమ్మా. అలా ఈ నేచురోపతి కూడా మీకు బీపీ నుంచి Cancer దాకా అన్నిటికీ ఉపయోగపడుతుంది. అయితే పొరపాటు ఎక్కడుందంటే, జబ్బంటే మందే పరిష్కారం అనే ఒక భ్రమ వ్యాపార జగత్తు మానవ సమాజంలో సృష్టించింది.
అవును.
మరి ఈ జబ్బులు తగ్గించుకోవడానికి మందులు కనిపెట్టి ఎన్ని సంవత్సరాలైంది మీరు ఆలోచించండి. మందుల్ని కనిపెట్టి మనం మహా అయితే మూడు నాలుగు వందల ఏళ్ళు అయిందేమో, లేదు ఇంకొక రెండు వందల ఏళ్ళు ఎక్కువ వేసుకోండి, ఐదు వందల సంవత్సరాల నుంచి మందులు వాడుతున్నాం అనుకుందాం. కానీ నిజం కాదు. ఎందుకంటే నాకు తెలిసే మందులు బాగా వాడబట్టి మహా అయితే ఒక యాభై అరవై ఏళ్ళు అయిందేమో, మరీ పాతికేళ్ల నుంచి బాగా విపరీతం అయిపోయి ఉంటుంది. కానీ అంతకు ముందు నుంచి వాడుతూ ఉన్నా చాలా తక్కువే వాడేవాళ్ళు. ఎందుకంటే కడుపులో నొప్పి వస్తే వాము కదా వేసుకున్నాం చిన్నప్పుడు, ఇంగు కదా వాడాం, ఏదైనా పుండైతే మట్టి కదా రాసుకున్నాం, ఏదైనా కురుపైతే ఆవు మూత్రం తెచ్చి కదా దాని మీద చల్లుకున్నాం. అలాగే చాలా రకాల విషయాల్లో ఏది విరోచనాలు కావడం లేదంటే అమ్మ ఆముదం కదా తాగిచ్చింది, చింతపులుసు కదా తాగిచ్చింది, ఇట్లా ఎన్ని రకాల ఇంటి వైద్యాలు ఉంటూనే మొన్నటిదాకా గడిచిందమ్మా. మందు ఉంటూనే, మందు వన్ పర్సెంట్ ఉంటే నైంటీ పర్సెంట్ గృహ వైద్యం ఉంది. ఈ మరీ అరవై ఏళ్ళ నుంచి మందు అయింది. కానీ ఎంత విచిత్రమైనటువంటి ప్రేమ మనకి మందు మీద వచ్చిందంటే, అన్నం అంటే ఎలాంటిదో, అన్నం లేకపోతే నేను చనిపోతాను, అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం అంటాను, అలా మందు అంటే అమ్మో అంత అనే భ్రమ మనకు వచ్చింది. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు మందు గురించి. ఉదాహరణకి బీపీకి టాబ్లెట్ వేసుకుంటాం, లైఫ్ అంతా టాబ్లెట్ వేయాలంటాం కదా. ఇక్కడ లైఫ్ అంతా టాబ్లెట్ ఎందుకు వేయాలి అనే దగ్గర కాన్సెప్ట్లో చిన్న తేడా ఉంటుంది. ఏమంటే బీపీ ఒకసారి వస్తే లైఫ్లో తగ్గదు, అందుకే వేసుకోవాలి అనేది ఒక కాన్సెప్టు. రెండోది ఏంటంటే బీపీకి మీరు వేస్తున్న టాబ్లెట్కి బీపీని తగ్గించే కెపాసిటీ లేదు, అది ఏ రోజుకు ఆ రోజు మాత్రమే అలా కంట్రోల్లో ఉంచగలదు. ఆ టాబ్లెట్ మీద ఆధారపడే బీపీ తగ్గించుకోదలుచుకుంటే మీరు అది లైఫ్ అంతా వేసుకోవాల్సిందే. ఇది రెండో కాన్సెప్ట్. చూడండి ఎలా ఉందో. ఒకటి, బీపీ వస్తే అమ్మో తగ్గదు, లైఫ్ అంతా ఈ టాబ్లెట్ వేసుకో, టాబ్లెట్లు అమ్ముకోవడానికి పనికొస్తుంది. రెండవది, ఆ టాబ్లెట్ ఆ రోజు మాత్రమే మిమ్మల్ని రక్షిస్తుంది కాబట్టి తాత్కాలిక సపోర్టర్గా మీరు టాబ్లెట్ని వాడుకుంటూ మీరు జీవన విధానంలో మార్పు చేసుకొని బీపీ తగ్గించుకోండి, టాబ్లెట్ అవసరం లేకుండా పోతుంది. ఇది దీర్ఘకాలికంగా ప్రజలకు ఉపయోగపడే మాట. అంటే మాట బాగుంది కదా, రీజన్కి అందుతుందా, సైన్స్కి అందుతుందా అంటే నేను చిన్న ప్రశ్న అడుగుతాను. బీపీ టాబ్లెట్లు మనం వేస్తున్నాం కదా, వంద మంది బీపీ టాబ్లెట్లు వేస్తూ ఉంటే వాళ్ళలో తొంభై తొమ్మిది మందిని అడగండి వాళ్ళు ఏం టాబ్లెట్ వేస్తున్నారు. సింగిల్ టాబ్లెట్ వేస్తున్నారు. ఏంటది? డయూరిటిక్స్. ఆ టాబ్లెట్ వేస్తున్నారు. అంటే నేను వేరే టాబ్లెట్ అండి, నేను వేరే టాబ్లెట్ అండి అని గుర్తొస్తాయి మనకి. అవి కంపెనీలు డయూరిటిక్స్కి పెట్టిన పేర్లు మాత్రమే. ఉదాహరణకి జ్వరానికి పారాసెటమాల్ వేస్తాం. పారాసెటమాల్ కాదండి, నేను క్రోసిన్ వేస్తున్నా అంటాడు. క్రోసిన్ అంటే ఏంటి? పారాసెటమాలే. ఇంకో కంపెనీ క్రోసిన్ అని పేరు పెట్టుకుంది. నేను డోలో వేస్తున్నానండి అంటాడు. డోలో అంటే ఏంటి? పారాసెటమాలే. ఇంకో కంపెనీ డోలో అని పేరు పెట్టింది. అలా బీపీకి కూడా వంద టాబ్లెట్లు మీరు వేసుకుంటున్నా అవన్నీ ఏమిటి? డయూరిటిక్స్ మాత్రమే. డయూరిటిక్స్ అంటే ఏంటి? డయూరిటిక్స్ అంటే మనం టాబ్లెట్ వేసుకున్నప్పుడు ఆ టాబ్లెట్ ఏం చేస్తుందంటే, మనం కూరలో ఉప్పు వేసుకుని తింటాం కదా అన్నం, ఈ ఉప్పు లోపలికి వెళ్ళి బీపీని రేజ్ చేయకుండా కంట్రోల్ చేయడానికి ఈ టాబ్లెట్ లోపలికి వెళ్ళి కిడ్నీ దగ్గర వర్క్ చేస్తూ అన్నంలో ఉన్న సోడియం బ్లడ్లో కలిసి ఫిల్టర్ కోసం కిడ్నీ దాకా వస్తే ఆ సోడియంని ఫిల్టర్ చేసి యూరిన్ బ్లాడర్లోకి పంపుతుంది. ఎన్ని ఎన్ని రోజులు పంపగలదు? ఇవాళ వేసాం కాబట్టి ఇవాళే పంపుతుంది. కాబట్టి రేపు కూరలో ఉప్పు వేసుకుంటావు కదా, అందుకే రేపు బీపీ రాకుండా ఉండటానికి ఏం చేయాలి? మరొక టాబ్లెట్ వేయాలి. జీవితాంతం కూరలో ఉప్పు వేసుకొని తింటావు కదా, కాబట్టి జీవితాంతం నువ్వు టాబ్లెట్ వేసుకోవాలి. నువ్వు కూరలో వేసిన ఉప్పుని ఈ టాబ్లెట్ యూరిన్లోకి పంపిస్తుంది. ఇది డైయూరిటిక్స్ అంటే. ఎవరు చెప్పారు ఇది? అంటే టాబ్లెట్ మీద ఉన్న కోపంతో రామచంద్ర మాట్లాడుతున్నాడా? కాదమ్మా, మెడికల్ సైన్స్ ఆ పద్ధతిలో మనుషుల్ని కాపాడటం కోసం తాత్కాలికంగానే పనికొస్తుంది తయారు చేసిన అద్భుతమైన ఔషధం ఆ బీపీ టాబ్లెట్. దాన్ని మనం ఏం చేసాం? భ్రమపడ్డాం. ఏది మనం రాయి చెక్కి ఇది అద్భుతమని ఆ రాయిని కాపాడని అడిగితే ఎంత చిత్రంగా ఉంటుందో, అలాగే టాబ్లెట్ ఏ రోజుకు ఆ రోజు తయారు చేసుకోవడానికి మనం తయారు చేసుకొని నా లైఫ్ని కాపాడవని దాన్ని అడిగితే పాపం దాని లిమిటేషన్ ఏంటంటే ఆ రోజు కాపాడుతుంది, తెల్లారి కాపాడలేదు. అందుకే బీపీ రేజ్ అవుతూ ఉంటుంది, టాబ్లెట్ పెంచుకుంటూ పోతూ ఉంటాం డోస్. ఇది ఎలాంటిదో Cancer కావచ్చు, అది షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, గర్భసంచి సమస్యలు కావచ్చు, లేకపోతే వైట్ డిశ్చార్జ్ కావచ్చు, బ్లీడింగ్ ఎక్కువ కావడం కావచ్చు, స్పెర్మ్ కౌంట్ తగ్గడం కావచ్చు, లేదా మెన్స్ట్రువల్ సైకిల్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం కావచ్చు, మోకాళ్ళ నొప్పి రావడం కాదు, బ్యాక్ పెయిన్ రావడం కావచ్చు, మెడ నొప్పి, బెల్ట్ వేసుకుని తిరుగుతారు మన వాళ్ళు, చిన్న బెల్ట్ పెద్ద బెల్ట్ ఇలాంటి బెల్ట్లు కావచ్చు. ఇవన్నీ కూడా ఈ జబ్బులన్నీ కూడా లైఫ్ స్టైల్ని నేచర్కి అనుగుణంగా మార్చుకుంటే తగ్గిపోయే జబ్బులే. ఇది భారతీయ సమాజంలో పురాతన కాలంలోనే చాలా చాలా పూర్వపు రోజుల్లోనే మన వాళ్ళంతా ఈ సమస్యలు తగ్గడానికి అనుసరించినటువంటి విధానమే నేచురోపతి, ప్రకృతి సహజ విధానం.
ప్రకృతి సహజ విధానం, అమ్మ పాలు పసిపాపకి ఎంత మంచిదో అంత అద్భుతంగా మానవ జాతికి తొంభై తొమ్మిదేళ్లు బతకడానికి కావాల్సినటువంటి స్తన్యం ప్రకృతి ఇచ్చిన పళ్ళు, కాయలు, ఆకులమ్మ. వాటి ద్వారానే ఇవన్నీ తగ్గుతాయి. మేము చిన్న సింపుల్ ఫార్ములా చెప్తున్నాం. ఆ ఫార్ములా మీరు ఒక నెల వాడండి అంటున్నాం. నెల వాడి చాలా జబ్బులు వాళ్ళు ఏమంటున్నారంటే వచ్చేసి, అరే మాకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గినాయండి, టాబ్లెట్ తీసేసామండి, టాబ్లెట్ సగం తగ్గించామండి, ఎన్ని సమస్యలకో చెప్తున్నారమ్మా. కాబట్టి నేచర్ జబ్బులు తగ్గించి తీరుతుంది. మనం చేయాల్సింది ఒకటే, నేచర్ని అనుసరించటం.
మరి ఇప్పుడు దాకా హృదయాలలో, మనసుల్లో అన్నిట్లో ఒక అనారోగ్యం అంటే మందు అనే ఒక ఫీలింగ్ స్థిరపడిపోయింది. అది మానేస్తే ఏమైపోతామో అన్న భయం కూడా చోటు చేసుకుంది కదా. దానిని తొలగించాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలంటే మందు అనేది అవసరమైంది. మందుగా మనం తయారు చేసుకునేవన్నీ కూడా ఆపదలో తాత్కాలికంగా ఉపయోగపడే అద్భుతాలు. కాబట్టి మందు మీద వ్యతిరేకత మనకు పెరగాల్సిన అవసరం లేదు. కాలు ఇరిగిపోయింది, కర్ర పట్టుకుంటే తప్పేంటి, కర్ర కావాల్సిందే. కాబట్టి అత్యవసర సందర్భాలన్నింటిలో కూడా మందు కావాల్సిందే. కానీ నేచర్ని అర్థం చేసుకునేటప్పుడు ఏమనుకోవాలంటే, ప్రకృతి మనల్ని సృష్టించిన ప్రకృతి మనకంటే ఉన్నతమైందమ్మా, అది గమనిస్తే చాలు. ఆ కాన్సెప్ట్ మనకు వస్తే మందును అర్థం చేసుకోవడం తేలికవుద్ది. ఉదాహరణకి మనకేమనిపిస్తుందంటే, మొత్తం సృష్టిలో ఈ భూమి మీద నేను చాలా గొప్పవాణ్ణి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అది నిజమా కాదా అని గమనిస్తే ఏం తేలిపోతుందంటే, అది నా ఇగో తప్ప నిజం కాదు. నేను ఈ ప్రకృతిలో మామూలు వాణ్ణి అనేది మనం కాస్త పరిశీలిస్తే తేలిపోతుంది. నేను చాలా మేధావిని, నేను చాలా అద్భుతమైన వ్యక్తిని, చాలా అద్భుతమైన మానవ జాతి మాది అని మాట్లాడుతూ ఉంటాం. మనమేమో అనారోగ్య సమాజంలో బ్రతుకుతూ ఉన్నాం. కానీ చిన్న ఉదాహరణ చెప్తాను. మనకంటే ఎంత అద్భుతమైన తెలివితో ఉందంటే, మన పాపకు Cancer వస్తుంది, మన బాబుకు థైరాయిడ్ వస్తుంది, మన బాబుకి టైప్ వన్ షుగర్ వస్తుంది, గిలగిల్లాడిపోతున్నాం కదా. ఎంత కష్టంగా ఉంటుంది. పాప ప్రాణంలాగా పెంచుకుంటే దానికి మెన్స్ట్రువల్ సైకిల్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, పిల్లలు పుట్టరని చెప్పేస్తారు వాళ్ళు. ఎంత కష్టంగా ఉంది మనకి. కానీ ఒక్క మాట, వేప చెట్టును చూడండి, దానికి తెలివి ఉందా అని నేను అడిగితే ఏం మాట్లాడాడని మీకు అనిపించవచ్చు. కానీ నేచర్ ఎంత గొప్పదో అర్థం కావటానికి పనికొస్తుందని చెప్తున్నాను. యాప చెట్టు అది కూడా పాపనగా ఉంటుంది. మనకంటే మనకంటే అంటానికి వీల్లేని, దానికి ఏ తెలివి లేనిది కదా. చూడండి నేచర్లో ఎంత తెలివి ఉంటుందో. యాప చెట్టు ఒక కాయ కాస్తుంది, కాయ లోపల దాని పిల్ల ఉంటుంది పిల్ల ఉంటుంది. ఆ పిల్ల రక్షణ కోసం అదేం చేస్తుందంటే, ఆ పిల్ల ఎక్కడ దెబ్బతింటుందో అని చాలా గట్టి డిప్పని దాని మీద ఏర్పరుస్తుంది, గింజ మీద. ఓహో అనుకుంటాం. అక్కడి నుంచి ఆ డిప్ప కింద పడితే పగిలిపోదా, మట్టికి తగిలో రాయికి తగిలో. దానికోసం వేప చెట్టు అనే అమ్మ ఏ జాగ్రత్త తీసుకుంటుందంటే, ఆ డిప్ప చుట్టూ మెత్తటి గుజ్జు పెడుతుంది, కిందకొచ్చి పడ్డా ఏం కాకుండా. మరి గుజ్జు అటు ఇటు కారిపోతుందో ఏమని ప్లాస్టిక్ లాంటి పైన ఒక కవర్ ఇస్తుంది. చూడండి యాపకాయని, లోపల గింజ ఉంటుంది, పైన డిప్ప ఉంటుంది, మధ్యలో గుజ్జు ఉంటుంది, పైన ప్లాస్టిక్ పొర లాంటిది ఉంటుంది.
అంత పైనుంచి కాయొచ్చి కింద పడితే మనం బాల్ పడేస్తే ఎలా అవుతుందో అలా ఒకసారి ఇలా యాక్షన్ వచ్చి మామూలుగా లాగిపోతుంది. వర్షం వస్తే అద్భుతంగా యాప మొక్క వస్తుంది. దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ నేచర్లో మనమే గొప్పవాళ్ళం కాదు, నేచర్ గొప్పది, నేచర్ సృష్టి గొప్పది. నేను ఉట్టి యాప చెట్టు అన్నాను. యాప చెట్టు ఏమో ఇంతకు పెడితే అది మీరు కొబ్బరి చెట్టు అనుకోండి, దాని పిల్ల కోసం అది తీసుకునే జాగ్రత్తలు గమనించండి. అది తాడి చెట్టు అనుకోండి ఇంకా ఎత్తుగా, దాని పిల్ల కోసం అది తీసుకునే జాగ్రత్తలు గమనించండి. అంటే ఈ నేచర్ ఒట్టి చెట్టు కోసం, ఒట్టి కొమ్మ కోసం, ఒట్టి గింజ కోసం అన్ని జాగ్రత్తలు తీసుకుంటే, నిన్ను సృష్టించిన నేచర్ ఈ సృష్టిలోనే అద్భుతం నిన్ను సృష్టించిందే, ఈ మానవుడి కోసం ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటుందమ్మా. ఒక్క కన్ను కోసం చూడండి, కన్నుని ఎంత అద్భుతంగా నేచర్ సృష్టించిందో. ఇది మనమా సృష్టించాం? నేచర్ కదూ. అంటే పొరపాటున వీడి కంట్లో ఏమైనా పెట్టుకుంటాడేమో అని కన్ను రెప్పని పెట్టిందే, దుమ్మొచ్చి పడుతుందేమో పైన వెంట్రుకలు పెట్టిందే, ఆటోమేటిక్గా కదిలే సిస్టమ్ దానికి పెట్టిందే. అంటే ఒక్క మాట చెప్తున్నాను, లోపల ఉన్న అన్ని అవయవాల్లో ఎంత అద్భుతాన్ని నేచర్ క్రియేట్ చేసి మనిషిని పంపుంటుందమ్మా. కాబట్టి నేచర్ని అమ్మగా గుర్తించడం మనం నేర్చుకోగలిగితే, ఇంట్లో అమ్మ ఎంతో మనకి ప్రాణమో, అమ్మ కంటే ఇంకొకటి చెప్పలేం కదా. అదిగో అంత అద్భుతమైన అమ్మ, మన జాతిని కన్న అమ్మ నేచర్ని గుర్తించగలిగితే ఈ జబ్బులన్నీ కూడా తగ్గించేటువంటి మెథడ్స్ అమ్మ ఏం పెట్టింది దాని వైపు ఆలోచిస్తాం. అమ్మ రెండు పెట్టింది, ప్రతి ప్రాణికి ఆహారము ఔషధము రెండూ ఒకటే అని. కాబట్టి అవి ఎక్కడున్నాటిని అక్కడే తింటాయి, ఎలా ఉన్నదాన్ని అలాగే తింటాయి, శుభ్రంగా ఆరోగ్యంగా పోతాయి. వాటికి షుగర్ రాదు, బీపీ రాదు, థైరాయిడ్ రాదు, Cancer రాదు. మనం ఏం చేస్తాం, చిచి ఈ నేచర్లో అన్ని చెత్తగా ఉంటాయి అని మనం ఏం చేస్తాం, వాటిని తెచ్చి ప్రాసెస్ చేస్తాం. నేచర్ ఇచ్చిన టమోటా పుల్లగా ఉంటుంది, మనం ఏం చేస్తాం, ముక్కలు కట్ చేసి దాన్ని బాగా ఉడకబెట్టేస్తాం. ఉడికిపోయిన టమాటా ఎలా ఉంటుంది, చప్పగా చెత్తలాగా ఉంటుంది. దాన్ని మళ్ళీ ఏం చేస్తామంటే అవి ఇవి అన్నీ చేసి టేస్ట్గా మార్చి తినే ప్రయత్నం చేస్తాం. నేచురల్ టేస్ట్ పక్కకు పోయింది, కృత్రిమైన టేస్ట్ యాడ్ అయింది, దాంట్లో జబ్బు రెడీ అయింది. మీరు గమనించండి. అదే టమాటో ఎంత అద్భుతమైన ఆహారంగా గుర్తుపట్టాం కదా, ఔషధంగా గుర్తించాల్సిన స్థితి ఉంది. ఎందుకంటే మోడర్న్ సైన్స్ ఏం కనిపెట్టింది, టమాటాలో ఉండే పైన రెడిష్నెస్ని బయోఫ్లావనాయిడ్గా క్యాన్సర్కి రెమెడీగా వాడుతున్నారు. గమనించండి. గోధుమ గడ్డిలో ఉండేటువంటి ఆ యాంటీ ఆక్సిడెంట్స్ స్వభావాన్ని గోధుమ గడ్డి జ్యూస్ని క్యాన్సర్కి రెమెడీగా వాడుతున్నారు. అలాగే షుగర్ తగ్గడం ఎలా అని అడుగుతాం. మెంతులను దొరుకుతాయి నేచర్లో, నేచర్ ఇచ్చింది మనకి, డాక్టర్ ఇచ్చింది కాదు, నేచర్ ఇచ్చింది. మెంతుల్ని పౌడర్ చేసి మార్నింగ్ స్పూన్ ఈవినింగ్ స్పూన్ నీళ్ళలో కలిపి తాగితే అది మెడిసిన్గా పనిచేస్తుంది అమ్మ నేచర్ మనకి ఇచ్చింది. అట్లాగే మన చుట్టూ మొలుస్తూ ఉంటాయి, నేల ఉసిరైన మొక్క ఉంటుందమ్మా, నేల వేయమని మొక్క ఉంటుంది, కాకరకాయ అని ఉంటుంది. ఈ నాలుగిటిని కలిపి ఎండబెట్టేసి సమాన పాళ్ళలో పౌడర్ చేసి మార్నింగ్ స్పూన్ ఈవినింగ్ స్పూన్ తీసుకోమనండి, ఆహారం ఔషధం అవుతుంది. ఎంత అద్భుతం అవుతుందో.